నా భూమి నాకు తెలియకుండా అక్రమంగా అమ్ముకోవడమే కాకుండా నాపై దాడి చేసిన మా అన్న శంకర్, కొడుకు శ్రీకాంత్ నాపై ఇష్టం వచ్చినట్టు దాడి చేయడం జరిగిందని మాల్తుమ్మెద గ్రామానికి చెందిన కర్రే రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో కర్రే రమేష్ భార్య కర్రే అరుణ మాట్లాడుతూ మా భూమిని మాకు తెలియకుండా అక్రమంగా అమ్ముకోవడమే కాకుండా నాపై మా అన్న శంకర్, కొడుకు శ్రీకాంత్ ఇష్టం వచ్చినట్టు దాడి చేయడం జరిగిందని దయచేసి మాకు న్యాయం చేయాలంటూ జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. నాపై దాడి చేసిన మా అన్న శంకర్, అతని కొడుకు శ్రీకాంత్ పై కేసు నమోదు చేసి మా కుటుంబానికి న్యాయం చేయాలని, రక్షణ కల్పించాలని కోరారు. రమేష్ భార్య అరుణ మాట్లాడుతూ మా బావ శంకర్ బావ భార్య నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టారని, హండ్రెడ్కి కాల్ చేయడంతో పోలీసు వాళ్లే మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లారని, నన్ను నా భర్తను ఎప్పటికైనా చంపేస్తామని అంటున్నారని దయచేసి కలెక్టర్ గారు, ఎస్పీ గారు నన్ను నా భర్తను కొట్టిన శంకర్ కొడుకు శ్రీకాంత్, అతని భార్య పైన కేసులు నమోదు చేసి మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
వచ్చినవి ఇక్కడికి అని మాట్లాడుతున్నాడు sir Nagireddypet police station S I sir. ఎందుకు వచ్చినవి నువ్వు? ఇగో ఇక్కడ వచ్చిన వాళ్ళని వీళ్ళిద్దరిని కూడా కస్టడీలో తీసుకొని వీళ్ళ మీద ఈ ఎఫ్ఐఆర్ రాయు అని మమ్మల్ని భయపెట్టించి బయటకు తోలిండు సార్. మొన్న నేను హాస్పిటల్ మా ఆయన నుంచి నేను వెళ్ళిన అక్కడికి నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ కి శనివారం రోజు వెళితే మా మీద కేసు చేయమని అడిగినందుకు కేసు అయిందా లేదా సార్ అని అడిగినందుకు ఏమన్నాడు, కేసు మీ మీద చేస్తా, నేను మీ మీద కూడా చేస్తాను, వచ్చి నన్ను అడిగేది ఏందే, బయటకు వెళ్ళి మాట్లాడని మాట్లాడింది సార్ నన్ను నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ సార్.
కొట్టిన రికార్డింగ్ పెట్టినామా సార్ అప్పటికి
అప్పటికి అన్ని ఎవడిసి అన్ని పెట్టేసినాం సార్, మమ్మల్ని కొట్టింది అన్ని పెట్టినాం వాళ్ళకి. ఇప్పటికి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, నాకు
మాకు అక్కడ పోతందుకు కూడా భయం ఉంది. ఇక్కడ ఈ ఈ ఎస్పీ దగ్గరనే ఉంటాం సార్ మేము ఇక్కడ.
పోయేటందుకు కూడా ప్రాణ భయం ఉంది. ఇప్పటికి మేము ఇంటికి వెళ్ళాం. ఈ రోజు ఎస్పీ సార్ దగ్గర ఉంటాం, మాకు ఏం న్యాయం చేస్తారు అన్నాడు. అక్కడ అన్నారు కూడా, మీరు నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ లో పట్టించుకోకపోతే మాకు ఇక్కడ వచ్చి కలవండి అని చెప్పారు.
ఈ కలెక్టర్ నుంచి ఎస్పీ దగ్గరికి పోయి అక్కడ మాకు ఏం న్యాయం చేస్తాడో ఎస్పీ కలుతామని మా మన విద్యత పోదామని ఇక్కడ వచ్చాం సార్. మీద నాగిరెడ్డిపేట మండల్ తాలూకా ఎల్లారెడ్డి. మాకు పట్టించుకునే నాదులేరు. ఇంతకుముందు మా అన్న మా అన్న కొడుకు ఇద్దరు ఇష్టం వచ్చినట్టు కొడుతురు, నాకు చెప్పకుండా భూమి అమ్ముకుంటారు. అక్కడ హోటల్ వేసి హోటల్ వాళ్ళతోటి కొట్టిస్తారు. వాళ్ళు షెట్పల్లి సంగారెడ్డి వాళ్ళది హోటల్ పెట్టి వాళ్ళు కొడుతుర్రు. ఇటు బైండ శ్రీనివాసు దౌర్జన్యంగా అక్రమంగా మా భూమి కొనుక్కొని అందులో ఇల్లు కట్టనీయకుండా చేసిన, ఇల్లు కట్టనీయ కట్టకమని చెప్పంగా దౌర్జన్యంగా కట్టి నువ్వు ఉండే చూపిస్తా కొడుకు అనుకుంటా నన్ను దౌర్జన్యంగా ఇలా కొట్టిస్తుండు. మొన్న ఇరవై ఒకటో తారీఖు నాడు మొన్న ఘోరంగా కొట్టిండు, చచ్చిపోయేది బతికిన అవునా నెత్తి ఇరిగిపోయింది,
ఇద్దరిని కొట్టిండు, తిరిగిపోయింది.
చేతి ఇరిగిపోయింది, కాళ్ళు కాళ్ళు ఎవరు రాకుండా అయిపోయింది, బతికి బతిక రాకుండా అయిపోయింది, బలరోకంతా పిల్లలోకంతా సంసారం అంతా నాశనం అయిపోయింది.
మీకు.
పేరు శంకర్, మా అన్న కొడుకు, మా అన్న పేరు శంకర్, శ్రీకాంత్ కొడుకు శ- శంకర్ కొడుకు శ్రీకాంత్. ఇట్లా ఈ లంబడి రవి, లంబడి సంతు, అక్రమంగా ఎంబర్ పోషయ్య, ఈ షెట్పల్లి సంగారెడ్డి వాళ్ళు దశపోయిన వాళ్ళట బాలు, ఇట్లా తండ్రి పేరు సాయిలు, ఈ- ఇట్లా వీళ్ళందరూ అక్రమంగా బయన్ల శ్రీ- బయన్ల శ్రీనివాసు అక్రమంగా మమ్మల్ని కొట్టి చంపడానికి ఆ-
బయన్ల శ్రీనివాస్ మా స్థలాలు కొనుక్కుంటా సార్ అక్కడికి. ఇప్పటికి మేము మా ఇంటికి వెళ్ళలేదు సార్, మాకు ప్రాణ భయం ఉందని. మేము ఏం చేసినామంటే మేము మా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి దంతపల్లి ఇక్కడ మా అక్క వాళ్ళ దగ్గరనే మేము ఉంటున్నాం సార్, మాకు ప్రాణ భయం ఉందని మేము అక్కడికి వెళ్ళలేదు సార్. ఇప్పటికి మా బాలరు మా పిల్లలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలం అయిపోయినాం సార్. మేము మొత్తం మా బావ పెళ్ళాము, మా బావ నన్ను అయితే మొత్తం ఘోరంగా కొట్టి మా ఆయన జబ్బులోకి వెళ్ళి పన్నెండు వేల రూపాయలు తీసుకున్నారు బస్ కిరాయిలు లేకుండా. నా మెడల పుస్తలు తెంపేసి ఇంకెవరికి సంసారం చేస్తావు నువ్వు, నీ మొగడే చచ్చిపోతుండే ఇంకా నువ్వు మాల్తంలో సంసారం చేసేది చూపిస్తా అని చెప్పేసి నన్ను కొట్టి ఇటు పోచారం ఇక్కడ గెలిమిండు సార్ మా బావ. గెలిమితే నేను అక్కడికి వచ్చేసి మా ఆయన మెల్లమెల్లగా లేసుకుంటా వస్తే నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ పోతుంటే నువ్వు ఎక్కడికి పోతావు, ఎందుకు పోతావు, అవసరం లేదు నువ్వు అక్కడికి పోనీకి, ఎందుకు పోతావురా, నేను ఇక్కడనే చంపి బొంద పెడతా అని మా ఆయనని ఆయనతో అంటే మెల్లమెల్ల మెల్లమెల్లగా పొలాలకి వెళ్ళి జాక్కుంటా పోసారం ఇక్కడ పారిపోయేస్తే నేను అక్కడికి వెళ్ళి మా ఊరైననే ఒక ఆయనని బండి తీసుకొని అన్న నా భర్తను బ్రతికించి అన్న, నా భర్త చనిపోతాడు, కాలు ఇరిగింది, చేతి ఇరిగింది, నెత్తి వలిగింది అన్న, నా భర్తని ఎట్లా నన్ను బ్రతికించి అన్న అంటే మిమ్మల్ని ఇప్పుడు ఎక్కడికి తీసుకుపోవాలంటే నాకు ఇక్కడ నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ లో న్యాయం జరుగుతలేదు, నన్ను మా అవ్వగారు గంగపురము సార్ మాది అక్కడనన్నా న్యాయం జరుగుతుందేమో మరి గన్పూర్ పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళండి సార్ అని అంటే బండి మీద తీసుకెళ్లి గన్పూర్ పోలీస్ స్టేషన్ లో వాడేస్తే గన్పూర్ పోలీస్ స్టేషన్ ఇక్కడ కామారెడ్డి పంపిరు సార్. నా పరిస్థితి కాదు సార్. నాకు ఇప్పటికి ఇక్కడికి మా మనవి చెప్పుకుందామని కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చినాం. మా భూమి మాకు కావాలి, మా భూమి పంచిమన్నందుకే మా ఆయనని ఇంతగానో కొడుతుండు. ఆయన అమ్ముకున్నది కాక మాది కూడా దౌర్జన్యంగా అమ్ముకుంటున్నాడు మా భూమి కూడా. మా భూమి ఎందుకు అమ్ముకుంటున్నావు అన్నా అని అడిగినందుకు ఇట్లా కొట్టి చంపుతున్నారు. వాళ్ళిద్దరు అయ్య కొడుకులు ఒక్కతున్నారు. నా పిల్లలు చిన్నగా ఉన్నారు సార్, ఒకడు ఏడో తరగతి, ఒకడు ఎనిమిదో తరగతి సార్. నా పిల్లలు చిన్నగా ఉన్నారు. నేను బీడీలు చేసుకుని బతుకుతా సార్. మా ఆయన పొద్దున లేస్తే బలను కాసుకొని బతుకుతాడు సార్. మా ఆయనకు దౌర్జన్యాలు చేసుడు తెలియదు. ఇన్ని రోజులకు వాళ్ళ అన్న అన్న అని నమ్మిండు సార్ ఆయన.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు వస్తే
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, దసరా ముంగట ముగ్గు పోసుకుంటామని వెళ్తే ముగ్గు తాడు కూడా తెంపేసిండు సార్ మా బావ కొడుకు. తెంపేసి ఇప్పటికి నాలుగు సార్లు కొట్టిరు సార్. సర్వే సారు మరోసారి సర్వే సార్ని పంపిండు శనివారం రోజు. పంచిస్తాడు, మీది మీది సరిహద్దులు చూపిస్తాడు, ఎవరి వాళ్ళు సరిహద్దులు వాతుకోండి అని చెప్తే సర్వే సార్ ముంగట కూడా మమ్మల్ని ఇద్దరు వాళ్ళ మొగల్ని రోడ్డు మీద వేసి కొట్టిండు సార్.
మండలి జీబీ
ఆ రోజు అట్లా కొట్టిరు శనివారం రోజు. బేస్తారం రోజు హోటల్ వాళ్ళు కొట్టిరు. మంగళవారం రోజు మా బావ మా బావ కొడుకు మా ఆయనను మొత్తం కొడుతురు అని ఫోన్ చేస్తే నేను ఇంటికాడికించి మా ఆయన దగ్గరికి వెళ్తే నన్ను నడుమంత్రాన్ని దొరికించుకొని కొట్టిరు సార్ అక్కడనే.
ఆ సీసీ కెమెరా ఉంది.
సీసీ కెమెరా ఎవిడెన్స్ ఉంది, సీసీ కెమెరా వలగొట్టిర్రు.
సీసీ కెమెరా ఫుటేజ్ అయింది, కొంచెం సగం ఉంది, రికార్డ్ అయింది, మొత్తం ఉంది. మా ఆయనను కొట్టింది, నన్ను కొట్టింది మొత్తం నా ఫోన్ లో రికార్డ్ అయింది. నన్ను కొట్టింది నా ఫోన్ లో రికార్డ్ అయిందని నా ఫోన్ గుంజుకున్నారు. మా ఆయన ఫోన్ మొత్తం బలగొట్టిరు, నా ఫోన్ మొత్తం బలగొట్టిరు. నేను మా ఆయన ఫోన్ కొంచెం తీసుకొని సాటికెళ్ళి తీసుకొని వచ్చినది. మళ్ళీ పోలీసు వాళ్ళ ఎంక్వైరీ తోటి, పోలీసు వాళ్ళ పర్మిషన్ తోటే నేను సార్ మరి ఫోన్ మంచిగా చేయించుకోవాలి, నా ఇంట్లో మరి ఫస్ట్ నుంచి కొట్టిందంతా ఇంట్లో రికార్డ్ అయింది సార్, మరి మీ పర్మిషన్తో మంచిగా చేయించుకోమంటే చేయించుకుంటా సార్ అంటే పోలీసు వాళ్ళు ఇద్దరు అక్కడికి ఈ ఈ కామారెడ్డి హాస్పిటల్కి వచ్చారు సార్. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే సార్ మరి ఫోన్ ఇట్లా సార్ మంచిగా చేయించుకోవాలని అంటే చేయించుకో అమ్మ, మేము పర్మిషన్ ఇస్తున్నాం కదంటే నేను మా మామని మా అన్ననిచ్చి ఫోన్ మంచిగా చేయించుకోరమ్మన్నా సార్. ఇప్పుడు మొత్తం ఎవిడెన్స్ అంతా ఫోన్లు ఉంది, సీసీ కెమెరా ఫుటేజ్ అయి ఉంది. ఆయనని కొట్టిన వారిని మొత్తం చర్య తీసుకొని కఠినంగా వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం సార్. ఇప్పటికి నాలుగు సార్లు ఐదు సార్లు కొట్టారు సార్ మమ్మల్ని, ఒక్కసారి కాదు సార్. మాకు న్యాయం జరగాలని ఎక్కడ జరిగినా కానీ మాకు న్యాయం జరుగుతలేదు సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ పోతే ఒక కానిస్టేబుల్ ఏమంటుండు, పురుగుల మందు దాగి సావుండ్రా మీరు ఊకు కెలోలు పెట్టుకుంటే ఎందుకు వస్తారని అన్నాడు సార్. ఇట్లా మాకు న్యాయం జరుగుతలేదు సార్ ఎక్కడికైనా. దయచేసి మాకు న్యాయం జరగాలని చూడండి సార్ జర.
నా.